నమస్తే, GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి, ఉట్నూరు మండలాల్లో సోమవారం రాష్ట్ర గిరిజన ట్రైకార్ చైర్మన్ తేజావత్ బెల్లయ్య నాయక్ పర్యటించారు. ముందుగా గుడిహత్నూరు మండలంలోని పునగుడ గ్రామంలో గల డిఎన్ టిఎఫ్పిసిఎల్ ఆయిల్ మిల్ సందర్శించి మిల్లులో పలు మిషన్లను ప్రారంభించారు. ఏర్పాటు చేసిన సభలో రైతులతో మాట్లాడి వారి నష్టాలు, లాభాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి స్టోరేజ్ గోదాములను ఏర్పాటు చేయాలని కోరారు. ఆపై ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్ నాగోబా దేవాలయంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుతో కలిసి పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. అనంతరం ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని రైతు ఉత్పాదక సంఘం I F P C L Indravelli farmers producers company limited ని సందర్శించి రైతు ఉత్పాదక సంఘం సభ్యులను, అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా సంఘం సభ్యులు, అధికారులు వారిని శాల్వాతో సత్కరించి అభినందించారు. రైతు ఉత్పాదక సంఘాన్ని మరింత అభివృద్ధి చేసేలా చర్య తీసుకోవాలని వారు కోరగా చైర్మన్ బెల్లయ్య నాయక్ సానుకూలంగా స్పందించి రైతు ఉత్పాదక సంఘాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఉన్న వివరాలు తెలుసుకుని కాటన్ మిల్ తో సహా సందేశం దేశంలోనే ఈ గిరిజన రైతులు ఆదర్శంగా నిలిచేలా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామన్నారు. ఆపై ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అమరుల స్మారక స్మృతి వనం పనులు పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేయాలని అన్నారు.
కామేశ ఆటువని పిండి శేష హారతి నాగేశ్వర నాగమూర్తి నాగోరతి జన్మవ.
మంచి స్కీమ్ అది. అటువంటి ఈవెన్ చిన్న బడ్జెట్తో అయ్యేటటువంటి స్కీమ్స్ కూడా మీరు ప్రపోజ్ చేస్తే we are ready to support and sanction immediate. Local man power కావచ్చు, లోకల్ స్కిల్స్ కావచ్చు, లోకల్లో రా మెటీరియల్ దొరికే పద్ధతి కావచ్చు, దీని బేసిస్
ఎమ్మెల్యే గారు అది మనం వచ్చి ఒక వన్ ఇయర్ అయింది కదా.
ఇది కూడా కూలర్, ఇది కూడా ఫ్యాన్ సార్. ఈ విధంగా బాల్ బయటకి ఇక్కడ దాకా వస్తుంది సార్. ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ మన మన వాళ్ళు ఉంటారు సార్, మన జేఎల్జీ మెంబర్స్ ఉంటారు. థర్టీ ఫైవ్ గ్రామ్స్ బాల్ ఆల్రెడీ setting ఉంటుంది సార్. అది ఈ కేస్ సెట్టింగ్ అయిపోతుంది సార్.
ఆ విధంగా సీడ్ అక్కడ దాకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అక్కడ హారిజాంటల్లో వర్టికల్లో.
ఈరోజు గౌరవనీయులు మరి ట్రైకార్ చైర్మన్ గారు బెల్లయ్య నాయక్ గారు రావడం అనేది జరిగింది. మరి ఐడిఎల్ ద్వారా గిరిజనులకు అందించేటువంటి ఏవైతే సబ్సిడీస్ ఉంటాయో వాటన్నిటి మీద కూడా రివ్యూ తీసుకోవడం అనేది జరిగింది. తదనంతరం మరి చిక్కి పల్లిపట్టి కావచ్చు, అదేవిధంగా మిగతా ఏవైతే ట్రైకార్ ద్వారా గతంలో శాంక్షన్ అయిన యూనిట్స్ అన్ని కూడా విజిట్ చేయడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు చిక్కి పల్లిపట్టిని కూడా విజిట్ చేయడం జరిగింది. దీని తర్వాత మరి ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో వాటన్ని కూడా విజిట్ చేయడం అనేది జరుగుతుంది. మేము కూడా మరి గతంలో బెల్లయ్య నాయక్ గారు హైదరాబాద్ లెవెల్లో ఆల్ ఎమ్మెల్యేస్ తోటి మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే గిరిజనులకి ఏ రకమైన యూనిట్లు ఇవ్వాలి, ఏ యూనిట్లు ఉండాలి, మరి వాటన్నిటి మీద ఏ రకంగా చేస్తే బాగుంటుందని ఆల్ ఎమ్మెల్యేస్ తోటి కమిషనర్ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ప్రతి ఐడిడిలో రివ్యూలో భాగంగా ఈరోజు ఉట్నూరు ఐడిడిఏ పరిధిలో వచ్చి మరి రివ్యూ మీటింగ్ తీసుకోవడం అనేది జరిగింది. మేము చెప్పేది ఒకటే, ఆ రోజులో ఆ పది సంవత్సరాల్లో ఏవైతే చేయనటువంటి స్కీమ్లన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్కీమ్లన్నీ కూడా పునరుద్ధరణ చేయాలి. ఇందిరాజల ప్రభనే కావచ్చు, స్ప్రింక్లర్ పైప్ లైనే కావచ్చు, ఆయిల్ ఇంజనే కావచ్చు, ఏవైతే రైతులకు సంబంధించిన యూనిట్స్ ఉన్నాయో వాటన్ని కూడా అమలు చేయాలని చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు చాలామంది చదువుకునే యువత నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చిన్న చిన్న మైక్రో ఇండస్ట్రీస్ కావచ్చు, అదేవిధంగా జిరాక్స్ సెంటర్లే కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, అంటే ఒక నిరుద్యోగికి ఉపాధి పొందడానికి కావాల్సిన వాటి యూనిట్లో పెట్టాలనే ఆలోచనని వాళ్ళ దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు బెల్లయ్య నాయక్ గారు చాలా స్పష్టంగా గతంలో చెప్పిన మీటింగ్ని వీటన్నిటి కూడా అమలు చేస్తామని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా చాలామందికి వెహికల్స్, అదేవిధంగా మిగతా కార్సు ఈ రకంగా గతంలో ఇవ్వడం అనేది జరిగింది. మరి అదే రకంగా ఈసారి కూడా మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐటీఐలన్నిటి కూడా స్ట్రెంథనింగ్ చేసి నిధులు ఇచ్చేసి మళ్ళీ యువతకి గిరిజనులకి లాభాలు చేకూర్చాలనే ఆలోచనతోటి మరి ప్రత్యేకించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసుకొని మరి ఈ రకంగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు బెల్లయ్య నాయక్ గారు కూడా రావడం అనేది జరిగింది. ధన్యవాదాలు.
మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న బడ్జెట్లో మూడు వందల అరవై కోట్ల రూపాయలు ట్రైకార్కు కేటాయించింది. అయితే జనరల్గా సాంప్రదాయకంగా ఉన్నటువంటి పథకాలు చాలా ఉన్నాయి. వాటికంటే కూడా గిరిజనులకు ఏం అవసరం ఉన్నాయి, ఇవాళ ఏమిస్తే గిరిజనులు ఆర్థికంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద నిలబడి కుటుంబాన్ని మిగతా వర్గాలతో పాటు సమానంగా పోషించుకునేటటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే కొత్త పథకాలని రూపొందించడం కోసం గతంలో ఎమ్మెల్యేలందరినీ పిలిపించి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం, అదేవిధంగా ఆల్రెడీ ఉన్నటువంటి స్కీమ్స్ ఐటీడీఏలో ఎట్లా ఇంప్లిమెంట్ అవుతున్నదో ఇంకా మేము సబ్సిడీలు ఇచ్చిన తర్వాత కూడా గ్రౌండ్ కానీ యూనిట్సే ఉన్నాయి. గతంలో సబ్సిడీలు ఇచ్చి రన్ అవుతున్నటువంటి యూనిట్స్ ఎట్లా రన్ అవుతున్నాయి, ప్రాఫిట్లో ఉన్నాయా, లాస్లో ఉన్నాయా, వాటికి ఇంకేమైనా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేటటువంటి విషయాన్ని పరిశీలిస్తూనే కొత్తగా ఇవాళ ఉండేటటువంటి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చేటటువంటి పథకాల్లో పద్ధతిలో పథకాలు రూపొందించడం కోసం కొత్త స్కీమ్లను స్థానికంగా ఉన్నటువంటి వనరులు కావచ్చు, ఇక్కడ దొరికే రా మెటీరియల్, రైతులు ఉత్పత్తి చేసేటటువంటి ఉత్పత్తులు, దానికి అనుసంధానమైనటువంటి పరిశ్రమలు, చదువుకున్నటువంటి నిరుద్యోగులు స్థానికంగానే స్థానిక వనరులతోనే కొత్త కొత్త చిన్న చిన్న యూనిట్స్తోని ప్రొడక్షన్ యూనిట్స్ పెట్టుకొని అభివృద్ధి చెందేటటువంటి పద్ధతుల్లో రూపొందించాలన్న నిర్ణయంతో అధికారుల సూచనలు, ఇక్కడ మా నాయకుల సూచనలు, ఎమ్మెల్యేల సూచనలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో అక్టోబర్ నెల రేపటి నుంచి అక్టోబర్ నెల స్టార్ట్ కాబోతుంది. అక్టోబర్ నెలలో బోర్డు మీటింగ్ పెట్టి ఈ మూడు వందల అరవై కోట్ల రూపాయలకు సంబంధించి ఏ స్కీమ్స్ పెట్టాలనేటటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాం. నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది కొత్త లోన్లకు సంబంధించి. డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో ప్రక్రియను కంప్లీట్ చేయబోతున్నాం. ఈ మూడు వందల అరవై కోట్లు ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బును ఆయా జిల్లాల్లో, ఆయా మా నియోజకవర్గాల్లో కలెక్టర్ల ద్వారా, ఐటీడీఏ పిఓల ద్వారా సెలక్షన్ ప్రాసెస్ను కంప్లీట్ చేసి బెనిఫిషరీస్ని తయారు చేసి వాళ్ళకి అందించి ఆర్థికంగా నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కూడా క్లియర్ చేయడం కోసం ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. మా ప్రభుత్వం గిరిజనులను మిగతా అన్ని వర్గాలతో పాటుగా ఆదివాసీ తెగల్ని, అందులోనూ ప్రిమిటివ్ ట్రైబల్స్ అత్య అత్యధికంగా వెనుకబడ్డటువంటి గిరిజన తెగలు ఉన్నాయి. వాటికి చాలా పెద్ద ఎత్తున చేయూతన అవసరం ఉన్నది. వాటిని శాచురేషన్ లెవెల్లో అంటే ప్రతి కుటుంబానికి చిన్నదో పెద్దదో, గతంలో అంద అసలే లోన్లు అందనటువంటి ప్రిమిటివ్ ట్రైబల్ కుటుంబాలకు లోన్లు ప్రతి కుటుంబానికి ఒక లోన్ వచ్చేటటువంటి పద్ధతుల్లో ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో యాభై వేలే సబ్సిడీ ఉండేది, దాన్ని పెంచి దాదాపు లక్ష రూపాయల స్కీమ్ను కూడా రూపొందించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. రేపు బోర్డు మీటింగ్లో దాని మీద కూర్చోబెట్టి కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం.